అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి abbifalls అండి. కూర్గులో మేము గ్లాస్ బ్రిడ్జ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. 15 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 10 రూపాయలు ఉంటుంది మనిషికి. సో waterfalls అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే కదా. ఎప్పుడెప్పుడు వెళ్ళి అందులో మునిగి తేల్దామా అని అనుకుంటాం కదా. సో అందుకని చెప్పి మేము కూడా వెళ్ళడం జరిగింది. కానీ మేము అనుకున్నది ఒకటి, అక్కడ జరిగింది ఒకటండి. అదేంటో తెలియాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇక్కడికి లోపలికి వెళ్ళాలంటే కిలోమీటర్ దూరం ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. రెండు పక్కల మనకు చెట్లు కనిపిస్తున్నాయి కదా దారిలో, అవి వచ్చేసి కాఫీ తోటలు అండి. పెద్ద పెద్ద చెట్ల మధ్యలో కాఫీ తోటలు వేశారు. ఇలా మనుషులు వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఉంటారు కదా, అందుకు పాడు చేయకుండా ఉండడం కోసం అని చెప్పి అన్ని మొత్తం కంచె వేసేశారు. మొత్తం ఎక్కడ చూసినా కాఫీ తోటలే కనిపిస్తాయి మనకు కూర్గ్ అంతా కూడాను. టీ తోటలు చాలా తక్కువ ఉన్నాయి, అన్నీ కాఫీ తోటలే. చూసారు కదా, ఇవన్నీ కాఫీ చెట్లే. సో 1 కిలోమీటర్ మేము నడుచుకుంటూ వెళ్ళామండి. వెళ్తే తెలిసింది అక్కడ ఏముంది అనేది. మీరు కూడా వీడియో మొత్తం చూసి తెలుసుకోండి. అక్కడక్కడ పనస చెట్లు కూడా కనిపిస్తాయండి, పనసకాయలు ఉన్నాయి. మొత్తం మీద కిలోమీటర్ నడుచుకుంటూ waterfalls దగ్గరికి అయితే వచ్చేసాము. కనబడుతున్నాయి కదా waterfalls, ఎంత బాగున్నాయో. తీరా అక్కడికి వెళ్తే కానీ తెలియలేదు అందులో మనం దిగేకి లేదు అని చెప్పి. అవునండి, దగ్గర నుంచి మనము చూడాల్సిందే అంతే, దిగేకైతే లేదు. మొత్తం కంచె వేసేసారు అక్కడ. సో డిసప్పాయింట్ అయ్యాము, కానీ కాసేపు ఉండి ప్రశాంతంగా నీళ్లను, ఆ చెట్లను, ఆ వెదర్ని ఆస్వాదించేసి రిటర్న్ అయ్యాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.